Hi friends, welcome back to our channel Today Mosambi rate. Friends, ఈ వీడియోలో మనం హైదరాబాద్ మార్కెట్లో ఈ రోజు బత్తాయి ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. అలాగే స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసి పదకొండవ తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. హైదరాబాద్ బాటసింగారం మార్కెట్కి ఈరోజు వచ్చేసి మొత్తం వెహికల్స్ ఇరవై ఐదు వెహికల్స్ అయితే వచ్చాయి. డీసీఎం ప్లస్ బొలోరాలు కలిపి మొత్తం ఇరవై ఐదు వెహికల్స్ అయితే వచ్చాయి. ఇంకా ధరలు చూసుకుంటే హైదరాబాద్ బాటసింగారం మార్కెట్లో పదివేల రూపాయల నుంచి ఇరవై ఐదు వేల రూపాయల దాకా అయితే కొనసాగుతుంది ton. Ten thousand rupees to twenty five thousand rupees దాకా అయితే కొనసాగుతుంది ఒక టన్ను బత్తాయి ధరలు. క్వాలిటీని బట్టి అయితే ధరలు వెళ్తున్నాయి. ఎక్కువగా పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై వేలు ఇలా అయితే కొ- ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారు. Fifteen thousand, sixteen thousand, seventeen, eighteen, nineteen, twenty thousand దాకా అయితే ఎక్కువ కొనుగోలు చేస్తున్నారు. అలాగే twenty two thousand, twenty three, twenty four, twenty five thousand అనేది డిమాండ్ని బట్టి, క్వాలిటీని బట్టి ధరలు అయితే వెళ్తున్నాయి. ఓవరాల్గా మార్కెట్ పదివేల రూపాయల నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు ఒక టన్ను బత్తాయి.